అవకాశం ఇచ్చినందుకు మా సేవకుల గురించి ధన్యవాదాలు. మరి మా మా గురించి ఎంతో భారం కలిగి మరి చిన్నపాటి నా సాధ్యమైనంత వరకు మందిరం కట్టింది. అతని స్థితి ఏంటంటే, నేను ఫుల్ ఆగి రోడ్ల మీద అడ్డం పడుకుంటా, సైకిల్ అడ్డ తీసుకుంటా, ఎట్టు తీసుకుంటా. ఆ సైకిల్ కూడా ఇప్పుడు పోయి ఆ సైకిల్ చూస్తే ఏమన్నా నాకు నీ పరిస్థితి ఎట్లుందో అని అదే కొన్ని ఆలోచించుకుంటాను. మళ్ళీ వదిలినట్టయితే ఇక్కడ ఈ ఏరియాకు రెండే ఇళ్ళు ఉండే, ఇవన్నీ లేకుండే. అయితే నేను ఆడ నైంటీ ఈడ కోటరు ఆడ నైంటీ కాకుండా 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 వచ్చాకల్లా ఈ కడుపులో మంట వండుతుండే. అరే మళ్ళీ కలుదుకల్లో పోయి రెండు శిశులు కుదుతుండే. చల్లవాడు చల్లవాడు కదా నిద్ర కప్పుకొస్తుండే. ఈ సైకిల్ ఇటు పడకుండా అటు అడ్డ పడకుండా ఇటు తెచ్చుకుంటా ఇంటికి వచ్చాక రాత్రి పది పదకొండు అవు. ఇవాళ మా బిడ్డ సూపు లేకుండే, పెద్ద కొడుకు చేదొడతాం చనిపోయిండు, వానికి పిలిచి వస్తుండే, ఈ చేయి కాలు లేకుండే. వాడు పద్నాలుగు సంవత్సరాలకు అందరూ ఒక నరకం నరకం అనుభవించిన ఒక దాదాపు రెండు లక్షల దాకా ఖర్చు పెట్టిన వానికి. అయితే వాడు చనిపోయిండు. ఇక మా మానసి కాలేదు ఇక వానికి బిడ్డలంటే. వాడు నశించి నశించి చనిపోయిండు. వాడు చనిపోయినాక వారం రోజులకు దుర్గాక వచ్చింది సువార్త అయిపోయింది. తమ్ముడు మీ చాలా బాధ ఉన్నారు చర్చి గారు నామంటది, నీకు పని పర్లేదు అన్నాడు. నేను పొద్దున్న నైట్ తాగి ఇది అలవాటు నాకు. ఈ పొద్దున్న నైట్ తాగి నీకు పని పర్లేదు అన్నాడు. నువ్వు నువ్వు ఓ రెండే చదవక నరసబాబు పన్నెండు రోజులుగా నువ్వు ఒకటి బ్యాగ్ వేసుకుని వస్తానన్నాడు. నువ్వు మళ్ళీ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది మళ్ళా రెండు రోజులు మళ్ళీ వచ్చింది. తమ్మి నా మాట విన్నురా అని అంటే ఆమె తన దేవుడు నువ్వు నాకు తెలియదు, నాకు అర్థమైతలేదు. నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావా? ఆమె చూస్తే నాకు మస్తు కోపం వస్తుంది. మళ్ళీ ఎందుకు వచ్చినావు పని కానీ మళ్ళా మళ్ళీ నువ్వు మళ్ళీ ఎందుకు మళ్ళీ రాకమని నేను అన్నా. అనగానే సరే సరే తీరా సరే తీరా నా మాట వినరు తమ్మి అంటే అదే మళ్ళీ ఇలా కొట్టినా ఇలా కొట్టకుండా పోయింది. అయితే రెండు రోజులకు మళ్ళీ వచ్చింది. ఇక వారం రోజులు మా పెద్దలు చనిపోయి. అయ్యా నాకు ఈ పొద్దున్న నైట్ దాకంటే డబ్బులు లేకుండా ఒక్క రూపాయి లేకుండా చాయ్ కూడా లేకుండా ఇట్లా కూర్చున్నా ఇట్లా కూర్చున్నా టీవీ చూసుకుంటా కూర్చున్నా. ఇక దుర్గాక మళ్ళీ వచ్చింది. ఆమె చూస్తుంది, అక్క ఏందక్క మళ్ళీ వచ్చినా అంటే ఏ ఏమన్నా చాయ్ తాగినారని అక్క అడిగింది. నాకు మనసు తిరిగింది. అక్క నువ్వు కూర్చో సేపు అక్క నీ బాధ అంటే ఏ ఏం లేదురా బుడ్డ పొన్నాను అంటే అక్క ఆయన మా కాకుండా కూడా బ్యాగ్ తిరుగుతున్నావు మేడం. సరే అక్క పని నిజమైన దేవుడు అయితే మా బిడ్డ సూపర్ అన్నావు నేను. మా బిడ్డ సూపు లేకుండా ప్రభుత్వం లేకుండా సూపు మా బిడ్డ నిజమైన దేవుడు అయితే మరి బిడ్డ సూపర్ అన్నావు నేను అన్నా. ఇక నేను కూడా ఆయన నిజమైన దేవుడు అయితే మరి సూపర్ అన్నావు నేను అంటే నువ్వు తోలేంది ఎట్లా తోరని అన్నా. ఇక నాకు జీవల పైసలు లేకుండా కోట తాతనే వేరే వస్తుండే, కోటలో పైసలు లేవు. ఇక సరే అక్క తోలుకపో వారం వారం తొలకపో అని నేను అన్నా. ఇక వారం వారం తొలకిపోయింది, ఒక రెండు వారం తొలకిపోయింది. మూడో వారం వరకల్లా ఇంట్లో ఇల్లు ఉడుతుంది.
ఇంట్లో ఇల్లు గిన్నె తీసుకుపోయి జాగ్రత్త ఇస్తుంది. అరే నాకు మూడు వారాల కల్లా కొంచెం అర్థమైంది మా భార్యతో అన్నయ్య, అరే ఇల్లు ఉడుతుంది అనుకో మాకు కొంచెం డౌట్ వచ్చింది. అరే నేను నిజమైన దేవుడు ఉన్నట్టు అనుకుని నాకు కొద్దిగా ఆలోచన వచ్చింది. ఇక ఒకసారి ఇక చర్చికి పోయినా పోయాగానే దేవుడు ముట్టిండు, బాగా చేసిండు. దేవుడు ముట్టగానే కదా ఇక ఇక మా బిడ్డకు సూప్ వచ్చింది. ఇక అది మా పాస్టర్ అంటే అంత ఇలా చదువు బ్రెయిన్ చదువు నాంపల్లి కరీంనగర్ ఉంటుంది. అన్న వేసేద్దామంటే ఒక రూమ్ పోయి పాస్టర్ అన్న నేను ఇద్దరం పోయి కరీంనగర్ వచ్చేసినాం. అలా ఒక నాలుగు సంవత్సరాలు చదివింది. అది ఒకటి ఫస్ట్ వచ్చింది. ఆంచలి డబ్బులు పెట్టి కూడా చదివించారు. ఇప్పుడు ఆడొక ఐదు సంవత్సరాలు చదివింది. ఇప్పుడు దేవుని కృప వలన ఇప్పుడు సాఫ్ట్వేర్ సెలెక్ట్ అయిన బిడ్డ. సో ఒక చూపు లేని వ్యక్తి, ఒక చూపు లేని వ్యక్తి, మూల కూర్చున్న వ్యక్తి, నేను అంగనపల్లి దించేస్తుంటే తీసుకొస్తుంటే, పెద్దపల్లి దించేస్తుంటే తీసుకుపోతుంటే, అటువంటి వ్యక్తి దేవుడు ఆశ్చర్యం. మరి ఈ మూలకున్న వ్యక్తిని ఏ స్థితిలో ఉంచిండో మా కుటుంబాన్ని బట్టి, మా కుటుంబంలో మీరు కూడా దేవుని మారు దేవునికి రండి, బాగుపడతారు. అప్పుడు నాకు ఇల్లు కూడా ప్లాస్టింగ్ చేయాలంటే ఒక పది సంవత్సరాలు పట్టింది. ఆ ఇంట్లో అన్ని ఎలకపోకలు, పాములు, ఒకటి మస్తు పాములు చంపిన ఆ ఇలా దీవించుండు మా కుటుంబాన్ని. మేము దేవుని దేవుని మందిరం కట్టినా ఇంకా కూడా ఎంత ఇచ్చినా తక్కువ దేవునికి నేను, ఎందుకంటే దేవుడు ఆశ్రయించుండు, దీవించుండు. ఈ సాక్ష్యం ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన కాక.